హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? విలేజ్ పటాస్కు లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, వెయ్యి స్తంభాల గుడికి వచ్చిన ఫ్రెండ్స్, హన్మకొండ వెయ్యి స్తంభాల గుడికి వచ్చిన. ఇదంతా ఎట్లా ఉందో చూడండి, చాలా బాగుంది ఫ్రెండ్స్. చూస్తానరా, చాలా చక్కగా ఉంది. ఇది బయట. ఇప్పుడు నేను గుళ్ళోకి పోతా, చూపిస్తా ఫ్రెండ్స్.
ఓ బుజ్జి.
దేవుణ్ణి దర్శనం చేసుకున్నాం. పోతాను గుళ్ళకు లోపలికి. చూస్తానరా ఎంత బాగుందో, సూపర్ ఉన్నాయి. పెద్ద పెద్ద రాతి స్తంభాలు, వెయ్యి స్తంభాలు, చెక్కు చెదరకుంటున్నది. వెనకట కట్టిన స్తంభాలు ఎంత బాగున్నాయో చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. చూస్తారు, ఇవన్నీ స్తంభాలు చూపిస్తా. ఎటు చూసినా అంతా ఒకే తీరుగా అనిపిస్తుంది. చూడండి, చాలా చక్కగా ఉంది. చూడటానికి కూడా చాలా మంది వచ్చారు. ఆడ కూర్చున్నారు చాలా మంది. పైన కూడా ఇక ఎట్లున్నాయో చూడండి, చాలా చక్కగా ఉన్నాయి స్తంభాలు కూడా. ఈ లోపల ఎటు చూసినా ఒకే తీరుగా అనిపిస్తుంది. ఎంత బాగున్నదో స్తంభాలు. దేవుణ్ణి మాత్రం వీడియో తీయరా తీయనీయను, తీయొద్దు అని అన్నాడు అయ్యగారు. లోపలికి సెల్లు తీసుకుపోలేదు. ఇదంతా బయట నుంచే తీసిన ఫ్రెండ్స్. గుడికి ఇటు ఎదురులా ఎదురు పక్కన ఉంటుంది, అదంతా తీసిన. ఎంత చక్కగా ఉన్నాయో చూడండి వెయ్యి స్తంభాలు.
చాలా చక్కగా ఉన్నాయి. ఎటు చూసినా అన్నీ ఒకే తీరుగా పడుతుంది. ఇక్కడ నంది ఉంటుంది. నందికి రేకుల షెడ్ వేసారు. అందరు ఆడికి వచ్చే ఫోటోలు గిట్లా తీసుకుంటారు. లోపలికి సెల్లు తీసుకుపోనియారు దేవుని కాడికి మాత్రం.
హలో
నేను లోపలికి పోయి ఇటు వస్తాను బయటికి.
అక్క, థౌజండ్ పిల్లర్ ఇంకా రాలేదు.
ఇదంతా రాతితోటి కట్టిర్రు.
ఇంకా రెండు
చూడండి ఫ్రెండ్స్, ఎంత చాలా చక్కగా ఉందో.
మీకు దగ్గర విజయ్ అన్న
గుడికి పోయినాం, గుళ్ళకి పోయినాం, దేవుని దర్శనం చేసుకున్నాం.
వేయి స్తంభాల గుడికి వచ్చిన
నంది కాడికి వచ్చినాం.
ఇంకా
ఇక్కడ కూర్చున్నా.
ఇంకెవరు చెప్పు, ఇంకా రెండు మిగిలినాయి మీకు దగ్గర వాళ్ళు ఎవరన్నా చెప్పు.
ఏమన్నా
కొబ్బరికాయలు గిట్లా కొట్టి ఇక్కడ కొంచెం కూర్చుంటానని కూర్చున్నా ఫ్రెండ్స్.
శ్రీధర్ మాయలేదు రాసిన కొత్తపల్లి శ్రీనికి రాయి
శ్రీధర్ది ఆ మహేష్ వాళ్ళది
చూడండి.
అక్కడ గావుల్లో ఉన్నారు కదా వాళ్ళకి. బాగా ఇంకా మొన్న వచ్చింది ఇప్పుడు మామూలు అన్న వాళ్ళని
ఏంటిది? ఎవరు
ఇంకొకటి
కదా బాప
ఇంకొకటి
వాళ్ళకెట్టిస్తారు దూరం కొనకాలి
మీరు మీ వాళ్ళు పోతారుగా
రానా?
ఏమదు కానీ ఇజానకు
వాళ్ళు
విజయన్నది రా.
రాయ్
విజయ్ అన్నట్టు ఆరే విజయ్
ఓ కడ వెంకన్నాను రాయ పెయిన్ఫుల్ కంప ఇప్పుడు.
వెంకన్న
కంపెనీ.
నీకు తెలుపుతలే, రంగంలో దిగితే తెలుస్తుంది నీకు ఇప్పుడే.
ఎందుకు ఏమైంది?
మా పెద్దమ్మకు ఫోన్ చేసింది చేసిందట మా అక్క. ఏంది పిల్లల ఫంక్షన్ అప్పుడు మా పెద్ద పెద్ద
నంది ఇక్కడ. నంది కాడికి పోకుండా చుట్టూ పడారి లెక్క కట్టిర్రు, లోపలికి పోవద్దని.
There there ఏడదా నంది దగ్గర.
ఫోటోలు గిట్లా తీసుకుంటారు అందరూ. సెల్ఫీలు ఫోటోలు తీసుకుంటారు.
ఏ పట్టుకో ఇటు నేను ఎట్లా ఉండేది?
ఇది లోపల గుడి లోపల కళ్యాణం అప్పుడు ఇట్లా ఇగో ఈడ చేస్తారు అన్నట్టు ఇవతల పక్క దాంట్లో దేవుని కళ్యాణం అప్పుడు ఇంట్లోనే పైన ఇగో ఈ పైన పై.